నమస్తే friends, welcome to Blossom channel. ఈ పొడి దోశ, ఇడ్లీ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇది ఏం పొడి, ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు, అది కాసేపు వేగాలండి పచ్చిశనగపప్పు. మినపప్పు 2 స్పూన్లు, కందిపప్పు 2 స్పూన్లు. ఈ మూడు కాసేపు వేగనిచ్చి మళ్ళీ పెసరపప్పు 2 స్పూన్లండి. అంటే ఇది కొంచెము ఎక్కువ వేగాలి కాబట్టి ముందు వేసాము. ఈ 4 రకాల పప్పులు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. జీలకర్ర 1 స్పూను, ఎండుమిరపకాయలు ఒక 4, మనం కారంకి తగినట్టు. కొంచెం ఎక్కువ కారం కావాలనుకునే వాళ్ళు ఇంకా 2 వేసుకోవచ్చు. ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మునగాకండి. మునగాకు బాగా కడిగి ఆరబెట్టి పెట్టాను. అది వేయించుకోవాలండి, బాగా పచ్చివాసన రాకుండా వేయించుకోవాలి. అది వేయించి దానిలో వేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు కూడా బాగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టి పెట్టానండి. ఇది వేగిన తర్వాత కొద్దిగా చింతపండు టేస్ట్కి, తగినంత ఉప్పు, ఇవంతా వేసి మిక్సీకి కొట్టుకోవాలండి. చూడండి, సూపర్ పొడి. ఇది నిమ్మరసం వేసుకుని స్కూల్కి బాక్సులు కూడా తీసుకెళ్ళొచ్చండి.